T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఇవన్నీ కాదు
బ్రీఫ్లో మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. బ్రీఫ్లో మీరు
ఇదంతా మేము వాళ్ళు ఆక్యుపై చేసుకోవాలని,
వైట్ పేపర్లో సంతకాలు పెట్టించుకున్నారు అంటున్నారు.
అదే ఒక పాస్టర్ను ఇక్కడ పెట్టాలని ఇదివరకు కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ ట్రైనింగ్లో మా దగ్గర ఉన్నటువంటి pastor ఇప్పుడు చెప్పాగా ఫెరార్ కాలనీ రోడ్లో, కదిర్ రోడ్లో, విజయనగర్ కాలనీలో బేతర్ అనే ప్రార్థనా మందిరం నాలాంటి pastor ఉన్నాడు. ఆ పాస్టర్ని ఇక్కడ పెట్టాలని వారు ఈ యొక్క ప్రణాళిక ప్లాన్ చేశారు.
సంతకం పెట్టడానికి మీరు ఇష్టపూర్వకంగా వెళ్ళారా, లేకపోతే వాళ్ళు భయాందోళనకు గురి చేయాలని మిమ్మల్ని తీసుకెళ్లారా?
లేదు లేదు కొంచెం కొంచెము అంటే వాళ్ళు మాటలతో బెదిరించారు. మేము సంతకం నేను సంతకం చేయటకు బలవంత పెట్టబడ్డాను. ఆ వ్యక్తులు కొత్త వారు మాకు తెలియదు, కానీ వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్న అంటే సైమన్ పీటర్ అండ్ దానం పుల్లయ్య. కోర్టు కేసులు ఉన్నాయి. ఒకటి డిఫాల్ట్ అయిపోయింది, ఒకటి జరుగుతూ ఉంది. అట్లాగే పోరాటంతో సాగిపోతూ ఉంటున్నాం. కారణాలు ఆస్తి అంటే ఇదంతా ఆక్యుపై చేసుకుంటే ప్రాపర్టీ ఇదంతా ఆక్యుపై చేసుకుంటే వాళ్ళే మొత్తం నడిపించవచ్చు అని.
ఇదంతా ఆది.
చందా డబ్బులు వస్తాయి, ఆధిపత్యం పోరు ఉంటుంది, మేమే ఉండాలి ఇక్కడ అనేది ఉంటుంది. లోకంలో ఏముంది అది ఇక్కడే, లోకంలో ఏముంది అది ఇక్కడనే ఉండాలండి. ఇక్కడ మాకు ఇక్కడ సంఘాన్ని ఉండేటువంటి వారు మేము చూడని దాన్ని చేయని మేమేం చెప్పలేం.